Telangana ప్రజలకు నమస్కారం. ఈరోజు నాతో పాటు ఉన్న ఈ వ్యక్తులందరూ కూడా telangana లో సాంఘిక సంక్షేమ శాఖ అంటే షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో మరి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ప్రతి సంవత్సరం కూడా 60 మంది విద్యార్థులను చేర్చే ఒక స్కీమ్లో వీళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలను చేర్పించిండ్రు. ఈ విధంగా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట క్యాంపస్, అదేవిధంగా రామంతపూర్ క్యాంపస్లో దాదాపుగా 600 మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. అయితే చాలా బాధాకరమైన అంశం ఏంటంటే, ఒక దురదృష్టకరమైన అంశం ఏంటంటే, ఈ రాష్ట్రానికి ఎస్సీ కులాల అభివృద్ధి శాఖ మంత్రి లేకపోవడం, మరి అదే సామాజిక వర్గానికి చెందిన మల్లు భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్కు ఇంతవరకు ఎస్సీ అభివృద్ధి శాఖ నుంచి పోవాల్సిన 25 కోట్ల రూపాయల బకాయిలు పోలేదు. దానివల్ల ఈ విద్యార్థులందరికీ కూడా ఈ విద్యా సంవత్సరం అంటే 25-26 విద్యా సంవత్సరంలో వాళ్ళకు రావాల్సిన పుస్తకాలు ఏవి కూడా ఆ పిల్లలకి ఇవ్వలేదు. తల్లిదండ్రులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్న ఎస్సీ విద్యార్థులకు హాస్టల్ సౌకర్యం తీసేసిండ్రు. ఆ పిల్లలను రెండవ తరగతి అంటే సెకండ్ క్లాస్ సిటిజన్స్ లాగా చూస్తూ ఉన్నారు. అంటే ఊర్లల్లో అంటరానితనం ఉంది, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో కూడా అదే పరిస్థితి ఉండేటట్టుగా ప్రభుత్వమే తోడ్పాటు చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. ఈ విద్యా సంవత్సరంలో మరి ఇప్పటి వరకు నోటిఫికేషన్ కూడా రాలే. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్లోనో జనవరిలోనో నోటిఫికేషన్ ఇస్తారు. కానీ ఈ విద్యా సంవత్సరం ఆ నోటిఫికేషన్ కూడా లేదు. అంటే 60 మంది విద్యార్థులు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఈసారి జాయిన్ అయ్యే అవకాశం లేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మల్లు భట్టి విక్రమార్క గారు, మీరు మీ బంగళాల్లో మీ లగ్జరీ కార్లలో తిరిగితే ఆ సచివాలయంలో ఏసీ రూమ్లలో కూర్చుంటే సరిపోతుందా? మరి వీళ్ళందరూ కూడా మీకు ఓటేసిండ్రు కదా, వాళ్ళు వీళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారు. మీ స్కీమ్ ప్రకారమే వీళ్ళందరినీ జాయిన్ చేయించిండ్రు కదా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో. 600 మంది విద్యార్థుల భవిష్యత్తును ఎందుకు నాశనం చేస్తారు? మీరు కట్టాల్సింది కేవలం 25 కోట్లే. మీరు దాంట్లో ఒక ప్లేట్ మీల్స్ 32,000 అంటున్నారు. మీరు ఢిల్లీకి పోయినప్పుడు పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. మీరు ప్రతిపక్షాల మీద పెడుతున్న అక్రమ కేసులకు పట్టుకొస్తున్న లాయర్ల, వాదించడానికి పట్టుకొస్తున్న లాయర్ల ఖర్చే మరి కోట్లల్లో ఉంటుంది. ఆ డబ్బులన్నీ ఈ బిడ్డల మీద పెడితే వీళ్ళు మంచిగా చదువుకుంటారు కదా రేవంత్ రెడ్డి గారు, మల్లు భట్టి విక్రమార్క గారు.
ఎందుకు ఇంత ఏడిపిస్తున్నారు ఈ ఎస్సీ వర్గాలను, ఎస్టీ వర్గాలను? అందుకొరకే నేను మళ్ళొకసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్న 600 మంది విద్యార్థులకు ఈ విద్యా సంవత్సరం రావాల్సిన పాఠ్య పుస్తకాలన్నీ కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. నేను అధికారులతో కూడా మాట్లాడినా, మా చేతిలో ఏముంది, ప్రభుత్వం నుంచి రావాల్సిన 25 కోట్లు రావడం లేదు కాబట్టి మేమేం చేయలేకపోతాం అంటున్నారు. మరి ఎందుకు పెట్టుకున్నారు సంక్షేమ భవన్? మీరు కూలగొట్టండి దాన్ని. ఎందుకు అక్కడ ఉన్న ఎంప్లాయీస్కు కోట్ల రూపాయల జీతాలు ఇస్తున్నారు? బంద్ చేయండి, వాళ్ళను వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసి పంపించేసేయండి. మీ వల్ల ఏం లాభం ఈ జాతులకు? మళ్ళీ పెట్టిండ్రుగా మొన్న 25 మార్చిల బడ్జెట్ సమావేశంలో మార్చి 19 నాడు 40,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం షెడ్యూల్ కాస్ట్ సప్లాన్ కింద అన్నారు. వీళ్ళకి 25 కోట్లు ఇస్తలేరు, ఇంకా 45,000 కోట్లు ఏం ఖర్చు పెడతారు మీరు మీ మొహాలకు? మళ్ళీ పొద్దున్న లేస్తే అబద్ధాలన్నీ కూడా, ఇందిరా మాబాయ్ వేస్తామని, ఆ మల్లికార్జున ఖర్గే చేవెళ్ల డిక్లరేషన్ అని, మీరు ఇందిరా మాబాయ్ వేస్తామని చెప్పేసి రోజు రాజ్యాంగం పట్టుకొని రాహుల్ గాంధీ తిరుగుతాడు, చూస్తేనే వీళ్ళ నోట్లో మట్టి కొడుతున్నారు. ఇది మీ నిజస్వరూపం. అర్జెంటుగా ఎస్సీ విద్యార్థులకు రావాల్సిన 25 కోట్ల రూపాయల బకాయిలు రిలీజ్ చేయాలి. ఈ పిల్లల కోసం అత్యంత అధునాతనమైన సౌకర్యాలున్న హాస్టల్ కట్టాలి. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరానికి సెలెక్ట్ చేసుకోవాల్సిన 60 మంది విద్యార్థులకు కూడా వెంటనే ప్రవేశాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి. అప్పటి వరకు కూడా మేము ఊరుకోమని చెప్తూ మరొకసారి మరి telangana ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ జై telangana.
జై telangana.